అండి మాదంతా మామూలు నేలపైన గార్డెనే, కానీ కొన్ని Black Tubs ఉన్నాయి, కొన్ని Grow Bags ఉన్నాయి. ఏమేమి వేసాను అనేది చూద్దాము. అండి ఇక్కడ ఆన్లైన్లో తెప్పించిన Grow Bags జినియా, ఇందులో ఎర్ర పొన్నగంటి వేశాను. ఇవి ఎప్పుడో పాత టబ్బులు, ఇవి చాలా సంవత్సరాలు అవుతుంది, 50 రూపాయలవి. చామంతి ఉంది, అలాగే చిన్న మరువం కొమ్మలు నాటాను. ఇదిగోండి ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో చెట్టు చిక్కుడు వేశాను. పూత కూడా వచ్చింది. ఇందులో కూడా అంతే సేమ్ చెట్టు చిక్కుడు వేసేసాను. ఇదిగోండి ఈ బ్లాక్ టబ్లో ఇవి ఇండిగో విత్తనాలు వేసి మళ్ళీ వేరు చేసి ఇక్కడ మొక్కలు నాటాను. ఇది మామూలు మేము ధాన్యం గోనెలు ఉంటాయి కదా పాలిథిన్వి, అందులో గోరింటు కొమ్మ నాటాను, గోరింటు మొక్కది కొమ్మ నాటాను. ఇదిగోండి ఈ బ్లాక్ టబ్లో అయితే మరువం నాటాను. తెలిసిన వాళ్ళకి అడిగితే ఇచ్చారు, అదంతా మరువం నాటాను. ఇందులో 100 రూపీస్ టబ్ ఇది, ఆల్ స్పైసెస్ ప్లాంట్ వేశాను. చుట్టూ చామంతి కొమ్మలు నాటాను. ఇది చూడండి, ఇది వాటర్ యాపిల్ విత్తనాలు పడి అసలు ఎన్ని మొక్కలు అయిపోయాయంటే చాలామందికి ఇచ్చాను, కానీ ఇంకా ఉన్నాయి. ఎవరికైనా అడిగితే ఇద్దామని చెప్పేసి తీయకుండా ఉంచాను. ఇదిగోండి ఇందులో కూడా జామ్ ఉంది, అలాగే ఈ చుట్టూ ఖాళీగా ఉందని చెట్టు చిక్కుడు పెట్టాను. అన్నీ పూత వచ్చున్నాయి. ఇదిగోండి మంచుకి చాలా వరకు రాలిపోతున్నాయి కూడాను. ఇందులో కూడా 100 రూపీస్ టబ్ ఇది, చెట్టు చిక్కుడు పెట్టాను. అలాగే బ్రొకోలీ కూడా నాటాను. నర్సరీ మేళాలో కొన్నాం కదా అవి ఒక 3 నాటాను. ఇది మామూలు 50 రూపీస్ టబ్బే. దీంట్లో అయితే కనకాంబరాలు, పసుపు కనకాంబరాలు కొమ్మ నాటానప్పుడు ఎప్పుడో, ఇది చక్కగా మొక్క అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఇది గ్రో బ్యాగ్లో ముల్లంగి బాగా ఎక్కువ అయిపోయాయి, కానీ మరి ఇంకా తీయలేదు, అలాగే ఉంచేసాను. ఇక్కడ ఎప్పుడో వంట కోసం అని తెచ్చాము, ఇవి పండుగలు అవుతాయి కదా వాటి కోసం, కట్టెల పొయ్యిల కోసం అని తెచ్చిన ఇటుకల్ని చుట్టూ ఇలా తయారు చేసి మట్టి నింపేశాను. పుదీనా ఉంది, చెట్టు చిక్కుడు కూడా ఉంది, చిన్న చామంతి అంటుంది. అక్కడ చూడండి ఆ బ్లాక్ టబ్లో అయితే గోరింటాకు కొమ్మ నాటాను. అలాగే చెర్రీ టమాటో 2 మొక్కలు నాటాను, చెట్టు చిక్కుడు ఉన్నాయి. ఇక్కడ చూద్దాం, ఇవన్నీ గ్రో బ్యాగ్సే.
ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో ఎర్ర పొన్నగంటి కూర, ఇందులో అయితే తెలుపు నేరేడు పెద్ద చెట్టు ఉంది. ఆ విత్తనాలు నాటితే వచ్చిన మొక్క అది. చుట్టూ పసుపు చామంతి కొమ్మలు నాటాను. అలాగే ఇది చూడండి, గుర్తుపట్టారా? ఇది భృంగరాజు. అన్నిట్లో ఒక్కొక్క మొక్క పెట్టానండి కొన్ని కొన్నింట్లో. అంటే మాకు ఎప్పుడూ కలుపులో ఉంటాయి కానీ అనేటప్పుడు దొరకట్లేదు. అలాగని చెప్పేసి అక్కడక్కడ కుండీల్లో కూడా నాటాను. ఈ మొక్క కూడా చూడండి, ఇది చెట్టు, ఇదేంటి డిసెంబరాలే కానీ 365 రోజులు అవుతాయంట. తెలిసిన సిటీజీ ఫ్రెండ్ ఒక ఆమె నాకు ఈ అంటిచ్చారు. ఇదిగోండి, ఇవి బాగా గుబురుగా అవుతాయి. మనం అక్కడక్కడ అంట్లు తీసేసి మళ్ళీ వేరేగా కూడా నాటుకోవచ్చు. ఇదిగోండి, ఈ గ్రో బ్యాగ్లో కొత్తగా ఈ చిన్న క్యాబేజీవి ఈరోజే నాటానండి ఇవి. ఇదిగోండి, ఈ 3 గ్రో బ్యాగుల్లో కూడా నాటాను. ఇందులో సీడ్ ట్రేలో వేసాను, అవి ఇంకా పెరగటం లేదు చక్కగా అని అవి తీసేసి ఈ బ్యాగుల్లో నాటేశాను. ఇందులో పాలకూర ఉంది. ఇదిగోండి, ఈ గ్రో బ్యాగులన్నీ కొత్తగా తెప్పించినవే. ఇంతకుముందు అన్నీ టబ్బులు లేకపోతే నేలపైన ఉండేది. ఇదిగోండి, ఇందులో చెట్టు చిక్కుడు, ఇందులో అయితే పూర్తిగా పురుగు తినేసింది. ఎరుపు పొన్నగంటే ఉండేది కానీ చూడండి అలా తినేసాయో. ఇదిగోండి, ఇక్కడ కూడా అన్ని టబ్బుల్లో ఒకటో రెండో చెట్టు చిక్కుడు మాత్రం వేసానండి. చూడండి, ఇక్కడ ఈ చుక్కకూర కూడా ఎలా పురుగు తినేసిందో. ఇందులో ఒక చెర్రీ టమాటో మొక్క ఎక్కడో పడలేచింది దొరికితే వేసాను. అలాగే అంజీరు వేసాను, ఆకులు రాల్చేసింది. కొత్త మొక్క, చిగుళ్ళు వస్తుంది అని చూడాలి. ఇదిగోండి, ఇవి కూడా చెర్రీ టమాటోనే. ఇందులో ఈ బ్యాగ్లో మామూలు ధాన్యం బ్యాగ్ అది. ఇందులో కూడా పడిలేచిన తెలుపు నేరేడు ఒకటి వేసాను. అలాగే ఇది నెమ్మో డబ్బో ఏదో తెలియదు కానీ కలుపు తీసేటప్పుడు దొరికితే ఇందులో వేసాను. ఇందులో వంగ ఉంది. ఇందులో టమాటా కొమ్మలతో నాటిన టమాటో మొక్కలు ఉన్నాయి. అంటే కొమ్మలు నాటిన మొక్కలుగా అయ్యాయి. ఇగోండి చూసారా, పూత కూడా వచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా చెర్రీ టమాటోనే. ఎప్పటి నుంచో వెతుకుతున్నానండి చెర్రీ టమాటో, నాకు దొరకలేదు విత్తనాలు. ఈసారి నర్సరీ మేళాలో అయితే చిన్న నారు దొరికింది, అవి తెచ్చి నాటాను. మన వెనక్కి కూడా Grow Bags ఉన్నాయి. అక్కడ ఒక టబ్ ఉంది 100 రూపీస్ది. అందులో ప్యాషన్ ఫ్రూట్ మొక్క వేశాను. అల్లుతుంది అది అలాగన్నా ఇదంతాను. మరి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.